అందరికీ నమస్కారం అండి. ఈరోజు నేను మీకు వాస్తులో మీకు ఒక మంచి ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మీకు ఈరోజు చెప్తాను సార్. నేను మీరందరూ బాగుండాలని చెప్పి నేను ఈ వీడియోలు చేస్తూ ఉన్నానండి. దిక్కులు హద్దులు ఈరోజు వీడియో అండి. దిక్కులు హద్దులలో ఈరోజు మనకు తూర్పు, దక్షిణము, పడమర, ఉత్తరము ఇవి నాలుగండి. తర్వాత వచ్చేసి ఈశాన్యము, ఆగ్నేయము, నైరుతి, వాయువ్యము. తర్వాత వచ్చేసి ఉత్తర ఈశాన్యము, తూర్పు ఈశాన్యము, తూర్పు ఆగ్నేయము, దక్షిణ ఆగ్నేయము, దక్షిణ నైరుతి, పడమర నైరుతి, పడమర వాయువ్యము, ఉత్తర వాయువ్యము. మొత్తం వచ్చేసి 16 డైరెక్షన్స్ వస్తాయి సార్. 16 డైరెక్షన్స్. మీ ఇల్లు అసలు ఎన్ని డిగ్రీస్కి ఉంది ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు చెక్ చేసుకోండి సార్. మీరు ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఇల్లు ఎన్ని డిగ్రీస్కి ఉంది చెక్ చేసుకోవాలంటే మీ మొబైల్ ఫోన్లో కంపాస్ వేసుకొని మీ ఇల్లును ఒకసారి చెక్ చేసుకోండి. ఎట్లా ఉండాలంటే సార్, మీ ఇల్లు చెక్ చేసినప్పుడు 90 డిగ్రీస్కి ఉండాలండి. 90 డిగ్రీస్ తూర్పు 90 డిగ్రీస్ చూపించాలి. మీకు ఉత్తరం వచ్చేసి 360 లేదా 0 డిగ్రీస్లో చూపించాలి. అప్పుడు మీ ఇల్లు పర్ఫెక్ట్ ఉన్నట్టు లెక్క. లేదండి కొంచెం ఆగ్నేయం వైపు తిరిగి ఉంది అంటే అప్పుడు అది టిల్ట్ అయినట్టు అండి. లేదంటే ఈశాన్యం వైపు ఉంది అంటే ఎట్లా వస్తుంది అంటే 90కి బదులు 110 వస్తుంది, 90కి బదులు 80 వస్తుంది. వస్తే లెఫ్ట్ కానీ వస్తుంది కంపాసు, లేదా రైట్ కానీ వస్తుంది. ఓకేనండి. ఇప్పుడు నెక్స్ట్ వీడియోలో మనము ఏ వైపు ఏం తగ్గితే అంటే ఇప్పుడు ఇన్ కేస్ ఇప్పుడు వచ్చేసి తూర్పు ఈశాన్యం తగ్గింది, లేదా ఉత్తర ఈశాన్యం తగ్గింది, తూర్పు ఆగ్నేయం తగ్గింది, అట్లా దిక్కులు మనకు ఎక్కడైతే కట్ అవుతాయో అప్పుడు వచ్చే ప్రాబ్లమ్స్ అనేవి మీకు వివరంగా చెప్తాను సార్. Thank you అండి. Thank you for watching.